Hello everyone, welcome to Jayashankar Academy Maths Universe online app. So Andhra Pradesh మరియు తెలంగాణలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి మనం లైవ్ మెంటార్షిప్ని ప్రారంభించుకున్నాం. ఎస్పెషల్లీ ఎస్ఏ మ్యాథమెటిక్స్, ఎస్ఏ మ్యాథ్స్కి సంబంధించి ముందుగా మన లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేసి, అసలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్, పోస్టుల యొక్క సంఖ్య మరియు సిలబస్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం వీడియోలో డిస్కస్ చేస్తాం. సో ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెంటార్షిప్ అనేది కంప్లీట్ ఆన్లైన్లో లైవ్ క్లాసెస్ రూపంలో మీకు అందించడం జరుగుద్ది. ఆన్లైన్ లైవ్ క్లాసెస్ సాధారణంగా ఆన్లైన్ కోచింగ్ అంటే మామూలుగా యాప్ ఓపెన్ చేస్తారు, రికార్డెడ్ వీడియోస్, పాత వీడియోస్ కొత్తయో ఏదో ఒకటి చూస్తూ ఉంటారు. దాన్ని మనకు నచ్చితే చూస్తాం, లేదంటే స్కిప్ చేస్తాం, వెళ్ళిపోతూ ఉంటాం. కానీ నిజంగా మీరు ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళి డే వన్ మీరు అలా కూర్చుంటే ఆ క్లాస్ అయిపోయేంత వరకు ఏ విధంగానైతే మీరు ఆ లైవ్ని అంటే ఆ క్లాస్ని ఎలానైతే మీరు నేర్చుకుంటారో, ఎలా అయితే ఎంజాయ్ చేస్తారో, అదేవిధంగా లైవ్లో కూడా డైలీ ఒక సిస్టమేటిక్ టైం టేబుల్లో వారంలో ఒక నాలుగు ఐదు రోజులు కంటిన్యూగా లైవ్ చెప్తూ ఉంటే మీకు ఆ క్లాసెస్ యొక్క కంటిన్యూటీ దెబ్బతినకుండా మీరు పూర్తి స్థాయిలో ఒక ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్న అంత మేలుని, అంత సబ్జెక్ట్ని మీరు పొందగలుగుతారు. రెండవ అంశం, మ్యాథమెటిక్స్ సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా సరే ముప్పై నుంచి నలభై సెకండ్లోపు చేసే టెక్నిక్స్ మరియు కాన్సెప్ట్స్ని మీకు ఇక్కడ నేర్పించడం జరుగుద్ది. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్నారంటే మీ అందరికీ మ్యాథమెటిక్స్ వచ్చు, మీరందరూ మ్యాథమెటిక్స్ టీచర్లే, అది అందులో విషయం ఏమీ లేదు, అందరికీ సబ్జెక్ట్ వచ్చు. కానీ కానీ ఆ సబ్జెక్ట్ని ఎగ్జామినేషన్ హాల్లో అనుకున్న సమయంలో పూర్తి చేయగలగడమే అసలైన టాస్క్. కాబట్టి ఆ టాస్క్ని మనం ఇక్కడ పూర్తి చేయిస్తాం. ఒక క్వశ్చన్కి ఆన్సర్ని ఎలా చేయాలి, ఎలా గుర్తించాలి, ఆప్షన్స్ ద్వారా గుర్తించాలా, లేకపోతే టెక్నిక్ ద్వారా గుర్తించాలా, కాన్సెప్ట్ ఆధారంగా గుర్తించాలా, మైండ్ క్యాలిక్యులేషన్స్ ద్వారా అబ్జర్వ్ చేసి పెట్టాలా అన్నది కూడా మనం ఇక్కడ ప్రతి క్వశ్చన్ని, ప్రతి టాపిక్ని డిస్కస్ చేసుకుంటూ వెళ్తాం. లైవ్ క్లాసెస్ మనకి జూమ్ లైవ్ ద్వారా జరుగుతాయి. ఈ జూమ్ లైవ్ ద్వారా జరగడం వల్ల ఉండే ఉపయోగం ఏంటంటే మీరు నాతో నేరుగా ఇంటరాక్ట్ అవ్వచ్చు. డౌట్స్ కానీ లేకపోతే ఇంకేదైనా విషయాలు ఉన్నా కూడా నేరుగా అదే లైవ్లో మీరు అన్మ్యూట్ చేసుకొని మీరు నాతో మాట్లాడవచ్చు. మీకు ఏ లైవ్ క్లాసెస్లో కూడా అలా మాట్లాడే అవకాశం అనేది ఉండదు. అసలు maximum there is a no live classes for any coaching. మనం one and only coaching center, that is Jayashankar Academy, giving live classes for D S C. Right, live అయిపోయిన తర్వాత సార్ మేము లైవ్ మిస్ అయిపోతాం, ఒకవేళ మాకు ఏదైనా పనుండి చూడలేకపోతే, నెట్వర్క్ ప్రాబ్లం ఉంటే అంటే the same live class అనేది మీకు యాప్లో రికార్డెడ్ రూపంలో అందిస్తాం.
యాప్లో మీకు రికార్డెడ్ రూపంలో ఉంటుంది. వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీకు రికార్డ్ క్లాస్ అనేటి అందించడం జరుగుతుంది. సార్ క్లాసులో అయిపోయిన తర్వాత మరి మేము ఎగ్జామ్స్ రాయాలంటే మళ్ళీ దానికి ఎలా అంటే ఇదే లైవ్ మెంటార్షిప్లో మీకు చాప్టర్ వైజ్ టెస్ట్లు మరియు గ్రాండ్ టెస్ట్లు కూడా నిర్వహించడం జరుగుద్ది. చాప్టర్ వైజ్ టెస్ట్స్ కంటెంట్ పరంగా మరియు మెథడాలజీ పరంగా చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి. అదేవిధంగా జిగ్జాగ్ టెస్ట్స్ అంటే కంటెంట్లో రెండు మూడు చాప్టర్స్ కలిపి టెస్టులు పెట్టడం జరుగుద్ది. అదేవిధంగా దీనికి సంబంధించి ఒక ఐదు గ్రాండ్ టెస్ట్లని కూడా పూర్తి సిలబస్తో మీకు నిర్వహించడం జరుగుద్ది. ఈ చాప్టర్ వైజ్ టెస్ట్లో ప్రతి క్వశ్చన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. అంటే ఆ క్వశ్చన్ని ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, ఎగ్జామినేషన్ హాల్లో ఆ ఇచ్చిన సమయంలో తక్కువ సమయంలో దాన్ని ఎలా ఆన్సర్ చేయాలన్న టెక్నిక్స్ని మీకు ఎగ్జామినేషన్ ఎక్స్ప్లెనేషన్లో మీకు అర్థమవుతుంది. సో సబ్జెక్టు లైవ్ ద్వారా ఒక సిస్టమేటిక్ వేలో day by day day by day మనం ఇంప్రూవ్ అవుతాం. మన డౌట్స్ ఏమైనా ఉన్నా మళ్ళీ మళ్ళీ చూసుకోవాలనుకున్న రికార్డెడ్ క్లాసెస్ని మళ్ళీ మళ్ళీ చూడడం ద్వారా కూడా మన సబ్జెక్ట్ని వెరిఫై చేసుకుంటూ మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తాం. వాటిని టెస్టులు రాయడం ద్వారా, ఆ టెస్టులను ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం ద్వారా మనం ఆ ప్రశ్నని ఎలా అటెంప్ట్ చేయాలి ఎగ్జామినేషన్ హాల్లో అన్నది మనకు అవగాహనకు వస్తుంది. అదేవిధంగా ప్రతి లైవ్ క్లాస్లో చెప్పిన నోట్స్ని నేను ఆ బోర్డు మీద రాసిన ప్రతి పాయింట్ని మీకు పీడిఎఫ్ రూపంలో వాట్సాప్ ద్వారా అందించడం జరుగుద్ది. మీరు క్లాస్ అయిపోయిన తర్వాత ఒక గంట సేపు వాటిని కూర్చొని ఓపెన్ చేసి మంచిగా నీట్గా మీరు మీ సొంత హ్యాండ్ రైటింగ్తో మీరు రాసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ప్రింట్ తీసుకుంటా అనుకుంటారు. My best suggestion ఏంటంటే యాజ్ ఏ మ్యాథమెటిక్స్ టీచర్గా, యాజ్ ఏ మ్యాథమెటిక్స్ స్టూడెంట్గా మన చేతి రాతతో రాసిన లెక్కలే మనకి బాగా గుర్తుంటాయి, బాగా వస్తాయి కూడా. కాబట్టి రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. రోజుకు ఒక గంట కేటాయిస్తే బ్యూటిఫుల్ నోట్స్ అనేది మీకు తయారవుతుంది. అండ్ ఇందులో మనం సిక్స్త్ టు ఇంటర్మీడియట్ వరకు కంటెంట్ అనేది బోధించడం జరుగుద్ది as per the Telugu Academy text books. అదే మన గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కానీ Telugu Academy text books, intermediate Telugu Academy text books అంటాం మనం, ఎస్సీఈఆర్టీ బుక్స్ అంటాం స్కూల్ లెవెల్ వరకు. ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ద్వారా మనము ఈ బోధన అనేది చేయడం జరుగుతుంది, రైట్? అండ్ మెథడాలజీకి సంబంధించి, సో మెథడాలజీకి సంబంధించి సిలబస్ ప్రకారం కొన్ని కొత్త పుస్తకాల్లో సిలబస్ ఉంది, కొందరి పాత పుస్తకాల్లో సిలబస్ ఉంది. ఆ రెండింటిని మేళవించి యాజ్ పర్ the syllabus ప్రకారం మెథడాలజీ ఏముందో అది కూడా టెక్స్ట్ బుక్ చూపిస్తూ లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని అప్లికేషన్ ఓరియంటేషన్లో క్వశ్చన్ ఏ విధంగా వస్తుందని కూడా చెప్పడం జరుగుద్ది. నా టార్గెట్ అయితే ఇవి అరవై మార్కులు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో, అంటే P I E and psychology current affairs కాకుండా అరవైకి అరవై సాధించడమే మన యొక్క లక్ష్యం. డిఎస్సిలో అరవైకి అరవై ఇందులో వచ్చాయంటే కరెంట్ అఫైర్స్ కానీ పిఐఈ అండ్ సైకాలజీ కానీ ఇంకొక ఐదు మార్కులు ఆరు మార్కులు యాడ్ అయితే సిక్స్టీ సిక్స్. మీకు టెట్లో పదున్నా సరే డెబ్బై ఆరు మార్కులతో మీరు ఖచ్చితంగా ఎలాంటి పొజిషన్లోనైనా సరే ఉద్యోగాన్ని సాధించుకోవచ్చు. ఇంకా కష్టపడి ఇంకొక నాలుగు మార్కులు తెచ్చుకున్నారనుకోండి, టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఎనభై మార్కులు కనుక మీకు వస్తే మీ యొక్క ఉద్యోగాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి ట్రై చేయండి జాగ్రత్తగా.
రైట్, ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రాంలో కనుక మీరు జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. సార్ ఫీజు ఎలా ఉంటుంది అని అంటే, యాక్చువల్గా ఫీజు గతంలో మేము సిక్స్ థౌజండ్ రూపీస్ తీసుకునే వాళ్ళం. కానీ ఈ ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే సమయం కాబట్టి, నోటిఫికేషన్ వచ్చే లోపు మనం బ్యాచ్ని ప్రారంభించుకుంటున్నాం కాబట్టి మీరు ఈ బ్యాచ్లో జాయిన్ అయితే త్రీ డేస్ లోపు, ఓకే, అంటే లెవెన్త్ డిసెంబర్ లోపు కనుక మీరు జాయిన్ అయితే కేవలం టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఈ లైవ్ మెంటార్షిప్ అనేది మీకు అందించడం జరుగుద్ది. ఇందులో పిఐ అండ్ సైకాలజీ రికార్డెడ్ క్లాసులు ఉంటాయి, G K and current affairs live classes కూడా మీకు ఎగ్జామినేషన్ దగ్గరలో పెట్టించడం జరుగుద్ది. కంటిన్యూగా కంటెంట్ అండ్ మెథడాలజీ నేను డిస్కస్ చేయడం జరుగుద్ది. సో ఇది కావాలనుకుంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇకపోతే మన ఈ వీడియోకి సంబంధించిన అంశం ఏంటి అని అంటే, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో డిఎస్సికి సంబంధించిన పూర్తి స్థాయి కసరత్తు అనేది పూర్తి కావచ్చింది. ఇక నోటిఫికేషన్స్కి రంగం అనేది సిద్ధమవుతుంది. మీరు గమనించే ఉంటారు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండింటిలో కూడా ఒక వారం పది రోజుల గ్యాప్లో మనకి టెట్ నోటిఫికేషన్స్ అనేవి రావడం జరిగింది. ఓకే, సేమ్ థింగ్ ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి మొదటి వారంలో కుదిరితే ఫిబ్రవరి ఫస్ట్నే డిఎస్సి నోటిఫికేషన్ అనేది రాబోతుంది, ఫిబ్రవరి మొదటి వారం. తెలంగాణకు వచ్చేసరికి ఫిబ్రవరి మూడో వారంలో ఇరవై నుంచి ఇరవై ఐదవ తేదీల మధ్యలో మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది తెలంగాణలో కూడా రాబోతుంది. ఇక సార్ మాకు నమ్మకం లేదు దొరా అని మేము చేసుకుంటారు కదా, అట్లా మీ ఇష్టం. కాకపోతే రావడానికైతే ఆల్మోస్ట్ ఆల్ సెట్ అయి ఉన్నాయి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో, బాగా గుర్తుపెట్టుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ముప్పై ఐదు నుంచి నలభై రోజుల్లోపు పరీక్షలు పెట్టేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఎగ్జామినేషన్స్ ఎప్పుడు పెట్టాలి అన్నది ఒక సూచనాప్రాయమైన నిర్ణయానికి వచ్చారు. మార్చి మూడో వారంలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. సార్ టెన్త్ పరీక్షలు ఉంటాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు ఉంటాయి, అన్నీ వాళ్ళకి అవసరం లేదు. నోటిఫికేషన్ ఇస్తాం, నలభై రోజులు ఎగ్జామ్ పెడతాం, ప ముప్పై రోజుల్లో నలభై రోజుల్లో రిజల్ట్ ఇస్తాం, మళ్ళీ జూన్ వరకు మిమ్మల్ని ఉద్యోగాలు ఇచ్చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో very serious about D S C. And తెలంగాణలో కూడా ఏప్రిల్ రెండో వారంలో పరీక్షలు ఉండబోతాయి. ఇక మీరు ఫస్ట్ మనం ఏం ఆలోచిస్తామంటే నోటిఫికేషన్ రాదు అని అనుకుంటా, వచ్చిన తర్వాత ఎగ్జామ్ జరగదు అని అనుకుంటా, అట్లా అట్లా అలవాటు అయిపోయింది మనకి, సంవత్సరాల తరబడి మన మీద రుద్దబడింది అది. కానీ ఇక మీదట గత డిఎస్సి కూడా గమనించారు మీరు, టైం ఇవ్వలేదు. మన గురుకుల ఎగ్జామ్స్ కూడా గమనించారు తెలంగాణలో, టైం ఇవ్వలేదు. ఇప్పుడు కూడా నోటిఫికేషన్ మీరు గమనిస్తే టైం ఉండదు, బాగా గుర్తుపెట్టుకో. ఎంత టైం ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిసెంబర్ పది అనుకోండి, మీరు డిసెంబర్ పదిన కోచింగ్లో జాయిన్ అయ్యారనుకోండి, ఇరవై ఒక్క రోజులు, జనవరి ముప్పై ఒక్క రోజులు, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజులు అండ్ మార్చిలో ఒక పదిహేను రోజులు అనుకోండి. తెలంగాణ గమనిస్తే ఇంకొక అదనంగా ఒక పదిహేను రోజులు, రైట్? ఇది మనకున్న టైం. సో ముప్పై ఒకటి, ముప్పై రెండు, అరవై, ఎనభై, తొంభై ఐదు రోజులు ఆల్మోస్ట్ ఆల్ మ్యాక్సిమం గరిష్టంగా వంద రోజులు ఆంధ్రప్రదేశ్లో, నూట ఇరవై రోజులు తెలంగాణలో సమయం ఉంది డిఎస్సి పరీక్ష రాయడానికి, డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి కాదు. ఎగ్జామినేషన్ కోసం మీకున్న సమయం ఆంధ్రప్రదేశ్లో అయితే వంద రోజులు, తెలంగాణలో అయితే నూట ఇరవై రోజులు. నోటిఫికేషన్ కోసం కాదు, పరీక్ష రాయడం కోసం. ఇప్పుడు మీరు డిసైడ్ చేసుకోండి. ఇకపోతే పోస్టుల యొక్క సంఖ్య ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో అయితే మరొక మెగా డిఎస్సి అంటున్నారు. సో గతంలో ఇచ్చినట్టుగా మెగా డిఎస్సి అంత పెద్దగా లేకపోయినా ఖచ్చితంగా పదమూడు వేల ప్లస్ పోస్టులు అయితే రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. గతంలో ఉన్నట్టుగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ పోస్ట్ కూడా ఇప్పుడు మధ్య ప్రచారం మొదలైంది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండవు, లేదంటే ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ఎస్జిటి పోస్టులు ఉండవు, నేను స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ నా పోస్టులు ఉండవు, ఎందెందో మరి నాయన ఏదైతే ప్రిపేర్ అవుతున్నో ఆ పోస్టులు ఉండవు అని అనుకుంటాం మనం, రైట్? అదంతా కాదండి, ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి జిల్లాలో ఖచ్చితంగా టూ డిజిట్ నెంబర్లో పోస్టులు ఉంటాయి ఖాళీగా. తెలంగాణలో కూడా ప్రతి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగానికి రెండు డిజిట్స్ పదకొండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ముప్పై మూడు పోస్టులు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది, రైట్? And two digits Andhra Pradesh మరి తెలంగాణ. సార్ తెలంగాణలో మరి ఎంతవరకు నోటిఫికేషన్ రావచ్చు, ఎన్ని పోస్టులతో రావచ్చు అంటే తొమ్మిది వేల పైచిలుగా మినీ డిఎస్సి అనేది మన ఇక్కడ రావడం జరుగుతుంది. ఓకే, కాబట్టి ఇది మాకున్న ఇన్ఫర్మేషన్ అండ్ అజంప్షన్ మాత్రమే, రైట్? మీరు నమ్ముతారా నమ్మరా అన్నది that second. కానీ ఒకవేళ వస్తే మాత్రం మీరు వంద రోజుల్లో సిద్ధంగా ఉంటారా ఉండరా అన్నది డిసైడ్ చేసుకోవాల్సింది మీరు. ఓకే, ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పరిస్థితి. అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వచ్చేసరికి సిలబస్లో మార్పులు. సో సిలబస్లో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో డిఎస్సి సిలబస్లో మార్పు ఏమీ జరగలేదు. అదే సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్ చదవాలి. కాకపోతే టెక్స్ట్ బుక్లో మార్పు జరిగింది. Intermediate first year text books మారాయి, టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ కూడా మారాయి. అయితే అప్ టు టెన్త్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ చదవాలి, ఇంటర్మీడియట్ వరకు మాత్రం ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ చదవాలి. అయితే నన్ను అడిగితే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అభ్యర్థిగా నన్ను అడిగితే మ్యాథమెటిక్స్ అనేది మార్పుకి లోను అవదు, ప్రాంతం మారినా కొద్దీ, సంవత్సరాలు మారినా కొద్దీ, పై పైథాగరస్ థీరం ఎప్పుడు పోయినా కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేరే ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒకలాగా, తెలంగాణలో ఒకలాగా ఉండదు. పుస్తకాలు మారినా, టెక్స్ట్ బుక్లు మారినా, సంవత్సరాల తరాలు మారినా నీ కాన్సెప్ట్ మారదు. కాబట్టి పాత కొత్త అనే విషయాన్ని పక్కన పెట్టి సిలబస్లో ఇవ్వబడిన అంశం ఏదైతే ఉందో దాన్ని నేర్చుకోవాలి. నేర్చుకొని నువ్వు కొత్త టెక్స్ట్ బుక్లోని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తావా, పాత టెక్స్ట్ బుక్లోని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తావా, నీ ఇష్టం. మనం అనుకో సార్ ఎగ్జామ్స్ పెట్టండి సార్, కొత్త క్వశ్చన్లు ఇవ్వండి సార్ అని అంటాం. నేను అంటాను కొత్త క్వశ్చన్లు నేను ఇచ్చేది, పాత టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ ఉంటాయి ప్రాక్టీస్ చేయి, కొత్త టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ ఉంటాయి ప్రాక్టీస్ చేయి, రెండు కలిపి తరువవు సరిపోతుంది. ఓకే, కాన్సెప్ట్ అనేది సేమ్. అయితే ఆంధ్రప్రదేశ్ విషయం అలా ఉంటే తెలంగాణకు వచ్చేసరికి సిలబస్లో రాబోయే మార్పు ఏంటంటే, గతంలో సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు సిలబస్ ఇచ్చి అప్ టు ఇంటర్మీడియట్ లెవెల్ అనేవారు. కానీ ఇప్పుడు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో సిక్స్త్ నుంచి ఇంటర్ సిలబస్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నాడు. లెవెల్ కాదు, కంప్లీట్ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశాల్ని కూడా ఇక్కడ పొందుపరుస్తున్నాడు. కాబట్టి ఈక్వల్ టు ఆంధ్రప్రదేశ్ సిలబస్కి సమానమవుతుంది. టెక్స్ట్ బుక్ మారకపోయినా నీ కాన్సెప్ట్ అండ్ కంటెంట్ అనేది ఒకే విధంగా ఉంటుంది. ఓకే, కాబట్టి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళు పుస్తకాలు మారినాయి, అవి మారినాయి, ఇవి మారినాయి బాధపడాల్సిన అవసరం లే. కాన్సెప్ట్ అండ్ కంటెంట్ అదే విధంగా ఉంది. కావాలంటే నేను ఒక వీడియో చేసి చూపిస్తా, టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో వచ్చిన మార్పులు ఏంటి అన్నది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను కుదిరినప్పుడు, అప్పుడు మీరు డిసైడ్ అవుదురు కానీ. రైట్, ఇది సో సిలబస్. ఇక మెథడాలజీ ఎలాగో అదే పాత సిలబసే ఉంటుంది. కొద్దిగా తెల తెలంగాణకి అండ్ ఆంధ్రప్రదేశ్కి మెథడాలజీలో చిన్న స్లైట్ డిఫరెన్స్ ఉంది, కానీ ఆ డిఫరెన్స్ కూడా మనకి ఎగ్జామినేషన్ హాల్లో అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్లో పూర్తి స్థాయిలో కవర్ అవుద్ది కాబట్టి అది కూడా డిఫరెన్స్ ఏమీ లేదు. ఇక అదేవిధంగా పిఐఏ అండ్ సైకాలజీ సేమ్ ఉంటుంది, ఎలాంటి మార్పు లేదు. మరియు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా అదే విధంగా ఉంటుంది. మొత్తం అవుట్ ఆఫ్ ఎయిటీ మనకు సెవెంటీ ప్లస్ మార్క్స్ వచ్చే విధంగా మీకు లైవ్ మెంటార్షిప్ ద్వారా మనం తర్ఫీదా అండ్ శిక్షణనిస్తాం. కాబట్టి ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్నారో ఈ రాబోయే డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో అవకాశాన్ని మిస్ చేసుకోకండి. So don't miss the opportunity. గతంలోనే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది పోస్ట్ పోన్ అయింది అని ఎదురు చూసి పాపం సరిగ్గా చదవలేక, సరిగ్గా పరీక్ష రాయలేక ఒక గోల్డెన్ ఆపర్చునిటీని మిస్ అయిన అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కూడా ఉన్నారు. కాబట్టి నేను ముందు నుంచి చెప్తూ ఉన్నాను, గతంలో కూడా మీరు ఎప్పుడైనా సరే వస్తుంది అనుకునే చదవాలి, ఎగ్జామ్ పెడతారు అనుకునే చదవాలి. ఒకవేళ పెట్టకపోతే మనకు అదనంగా పది రోజులు సమయం దొరుకుతుంది తప్ప పెద్దగా మనకు ఒరిగేదేమీ లేదు. కాబట్టి నోటిఫికేషన్ వస్తుంది అనుకుని ప్రిపరేషన్ మొదలు పెట్టండి, పరీక్షలు ఖచ్చితంగా జరుగుతాయి అనుకుని ప్రిపరేషన్ని పూర్తి చేస్తూ ఉండండి. సో మనకు ఉన్న ఈ వంద రోజుల సమయంలో మనము ఫిబ్రవరి మొదటి వారం లోపు అంటే డెబ్బై ఐదు రోజుల లోపల మనం ఈ సిలబస్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇది ఒక ఇరవై రోజులు అండ్ ఫిబ్రవరి జనవరి ఒక ముప్పై రోజులు, యాభై ఐదు రోజులు అవుద్ది. సో అక్కడ ఫిబ్రవరిలో ఒక పది రోజులు తీసుకుని అరవై నుంచి డెబ్బై ఐదు రోజుల లోపల పూర్తి స్థాయి సిలబస్ని నోటిఫికేషన్ వచ్చే లోపు పూర్తి చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. ఓకే, ఆల్రెడీ గతంలో చెప్పిన రికార్డెడ్ వీడియోస్ అందుబాటులో ఉంటాయి. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా చెప్తున్న లైవ్ క్లాసెస్ కూడా మీకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి అందుబాటులో ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మీరు నా నెంబర్కి కాల్ చేయండి. ఇది నా నెంబరే, పర్సనల్ నెంబర్. నేనే ఫోన్ చేసి లిఫ్ట్ చేస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా, ఎలాంటి అనుమానం ఉన్నా నాతో నివృత్తి చేసుకోవచ్చు. ఓకే, రైట్ అండి. సో టెట్ పరీక్ష రాయబోతున్న విద్యార్థులకి మనం ఫైవ్ డేస్ బూట్ క్యాంప్ అనేది కూడా నిర్వహిస్తూ ఉన్నాం. సో మనం మ్యాథ్స్ యూనివర్స్ యాప్, సో చాలామంది అభ్యర్థులు ఏంటంటే Jayashankar Academy యాప్ కూడా మనదే, కాకపోతే మ్యాథమెటిక్స్ సంబంధించి స్పెషల్ కోర్స్ మాత్రం మనది మ్యాథ్స్ యూనివర్స్ అనే యాప్ ఉంటుంది. ఈ మ్యాథ్స్ యూనివర్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు టెట్కి సంబంధించి ఫైవ్ డేస్ బూట్ క్యాంప్ అని ఒక రెండు వందల యాభై క్వశ్చన్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో అది కూడా మీరు తీసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెంటర్షిప్లో జాయిన్ అయితే ఆ బూట్ క్యాంప్ క్లాసెస్ కూడా మీకు ఫ్రీగా అందించడం జరుగుద్ది. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో గతంలో ఎలాగైతే కంటెంట్ ప్లస్ మెథడాలజీ పరంగా అరవైకి ప్రతి పరీక్షలో యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది మార్కులు వచ్చే విధంగా మన ప్రశ్నలు వచ్చినాయి ప్రతి ఎగ్జామ్లో కూడా. ఓకే, కాబట్టి విద్యార్థులు అడగండి, మన యొక్క క్వాలిటీ కంటెంట్ అనేది చాలా నీట్గా క్లియర్గా తక్కువ సమయంలో తక్కువ సమయంలో పూర్తి చేయడం జరుగుద్ది, తక్కువ సమయంలో నేర్పించడం జరుగుద్ది. మీరు కూడా అతి తక్కువ సమయంలో ఎగ్జామినేషన్లో ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేయడం జరుగుతుంది, మనం చెప్పినట్టుగా యాజ్ it ఈస్గా ఫాలో అయితే. ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా ముప్పై ఐదు నుంచి నలభై సెకండ్లోపు క్వశ్చన్కి ఆన్సర్ చేయడమే మన యొక్క టార్గెట్. మీకు కూడా అదే ఇబ్బంది అవుద్ది. ఎగ్జామినేషన్లో క్వశ్చన్కి ఆన్సర్ తెలుస్తుంది, కానీ సమయం సరిపోదు. ఆ సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలి, ఎలా తక్కువ సమయంలో మనం ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి అన్నదే ఈ కోచింగ్ అయిపోయిన తర్వాత మీరు చేరుకోబోయే లక్ష్యం. దాన్ని ఆధారంగా చేసుకునే ఎగ్జామినేషన్ హాల్లో ఎగ్జాక్ట్గా ప్రశ్నల్ని, అన్ని ప్రశ్నల్ని సమాధానాలు చేస్తూ మంచి స్కోర్ చేసి ఉద్యోగం సాధింపే విధంగా మీకు ఈ కోచింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుద్ది. Okay, so this is the latest update for the D S C two thousand twenty six. So ఇది నమ్మదగిన ఇన్ఫర్మేషన్. అలా ఉంటేనే మన ఛానల్లో చెప్తాం, లేకపోతే ఊరికే అనవసరంగా చెప్పం కాబట్టి ఆ విషయం మీకు కూడా తెలుసు కాబట్టి సో ప్రిపరేషన్ ఇప్పుడే ప్రారంభించండి. మీ చేతిలో వంద రోజుల సమయం కూడా లేదు కాబట్టి ఆలస్యం చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. Thank you, all the best.